Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూల్ జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు నాటుదాం ఒక చెట్టు అమ్మ పేరు మీద కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి డాక్టర్ రమేష్, జిల్లా పశువైద్య అధికారి సమక్షంలో మొక్కలు నాటించడం జరిగింది. నాటుదాం ఒక మొక్క అమ్మ పేరు మీద కార్యక్రమానికి తహసీల్దార్ కిరణ్మయి, ఎంపీడీఓ విజయభాస్కర్, ఏడీ చంద్రశేఖర్, ఏఈ మేఘనాథ్ అధికారులు పాల్గొన్నారు.
కొండారెడ్డిపల్లికి ప్రత్యేక అధికారి డాక్టర్ రమేష్ గారి నేతృత్వంలో కొండారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ నందు చేపట్టినాము. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ, గ్రామస్తులకు మరియు వివిధ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా కృతజ్ఞత తెలియపరుస్తూ
చాలా ఆనందదాయకం. అదేవిధంగా ఖాళీ ప్రదేశాలన్నింటిలో కూడా ఈ కార్యక్రమాన్ని జరిపి చెట్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తే బాగుంటుంది. చెట్లు భూసార పరిరక్షణకి, వర్షాలు పడడానికి అనేక విధాలైన మనకి సహాయం చేస్తున్నాయి. చెట్లను పెంచాలి. మొక్కలు నాటడంతో పాటు రమేష్ గారు చెప్పినట్లు దాన్ని పెంచడానికి కూడా మనం ప్రయత్నం చేయాలి. పెరగడానికి కూడా అది ఒక స్టేజ్ వరకు దానికి మనం నీళ్లు పోసి దాన్ని చేస్తే అదే నిలదొక్కుంటుంది. సో ఈ విధంగా ఈ కార్యక్రమం
ఇది కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వాటికి మొక్కలు నాటే కార్యక్రమం, వాటికి నీళ్లు పోసే కార్యక్రమం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మండల స్థాయిలో ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, ఎంపీఓ గారు, వాళ్ళ సెక్రటరీస్ అందరు కూడా ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమానికి సహకారం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన కొండారెడ్డిపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే భాగంలో ఈ గ్రీనరీ కూడా మన దగ్గర విరివిగా ఉండాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. Thank you.
ఈరోజు ఈ కార్యక్రమం
నాటుదాం ఒక చెట్టు అమ్మ పేరు మీద అనే కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లి పేరు మీద ఒక మొక్క నాటినట్టయితే ఈరోజు ఎన్ని కోట్ల మొక్కలు మన దేశంలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు పెరుగుతాయి. ఒక్కసారి ఆలోచించండి. ఇది మొక్కల పెంపకం అనేది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. గ్రీన్ కవరేజ్ అనేది భూభాగం మీద 33% ఉన్నప్పుడే పర్యావరణానికి సమతులత ఉంటుంది. ఇది మన ప్రాంతంలో తక్కువ ఉంది కాబట్టి మొక్కలు అనేది మనం విరివిగా పెంచాలి. మొక్కలు నాటడమే కాదు, వాటిని పోషించి వాటికి పెంచాల్సిన అవసరం కూడా ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ బృహత్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మన జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో మన జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని విరివిగా టేకప్ చేయటం జరిగింది.
సార్ వచ్చారు.
సార్, దాంతో.